మీ అమ్మ నాన్నేరి మరి మీరే ఉన్నారు ఇక్కడ?
మా అమ్మ నాయన రూములు రెంకపోయిండ్రు.
రూములు వెతకనీకి పోయిర్రా? అయ్యో, మరి అన్నం తిన్నారా పొద్దున్న నుంచి?
తినలే.
తినలే,
తినలే.
అన్నం వండలేదు.
రూములు గులగొట్టినందుకు.
అన్నం వండలే అంటే అన్నం వండుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదా? మరి ఎట్లా ఆకలేస్తలే?
బియ్యం తీసుకుంటే వాళ్ళు వచ్చి కాల్చేయండి అని బియ్యం అందులో పోసి సామాన్ బయట పెట్టి పోయిండ్రు.
ఆహా, బియ్యం కూడా అందులోనే పోయినాయా?
ఆ బియ్యం తెచ్చినాం.
తెచ్చిర్రు కానీ వండుకోలే. మరి ఆకలి అవుతలే? ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఆకలి అవుతలే?
అవుతుంది
అన్న ఆకలి అవుతుందా? అన్నం లేదు.
అన్నం.
మమ్మీ వాళ్ళు రూమ్ కోసం పోయిళ్ళు. ఎట్లా మరి మీ ఇల్లు పోయింది, బాధ అనిపిస్తుందా నీకు?
బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుందా? మరి వేరే వేరే కాడ కట్టుకోవడానికి మీ మమ్మీ వాళ్ళ కాడ ఏమన్నా పైసలు ఉన్నాయా?
లేవు.
లేవు.
పైసలు కూడా లేవా? మరి
అడ్డ మీద కోట గుట్ట అడ్డ గుంజుతలే.
ఆహా, అడ్డ మీద అంటే కూలికి పోతారా? మరి ఇప్పుడు నీ బుక్స్ అన్నీ ఎక్కడ పోయినాయి? నీ బుక్స్ ఇంట్లోనే పోయినాయా బుక్స్ కూడా?
అక్కడ ఇంటికాడ.